నమస్తే అండి. Arunasiva@youtube channel స్వాగతం. నేను మీ కేఎస్ ప్రసాద్. ఈరోజు మీకు వీడియోలో డ్వాక్రా మహిళలకి ఈ యొక్క శుభవార్త అండి. ఇది ఏమిటంటే ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనే పథకం అనేది ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి తీసుకురాబోతుందండి. కాబట్టి ఈ పథకంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెళ్లి కావాల్సిన అమ్మాయికి నిశ్చితార్థం చేసుకుని లగ్నపత్రిక, అలాగే మీరు పెళ్లి ఖర్చు పెట్టే ఎస్టిమేషన్ లెటరు, అంటే మీరు కళ్యాణ మండపానికి కానీ మీరు ఇతర ఖర్చులకు కానీ సంబంధించిన పత్రాలు, మీ పూర్తి వివరాలతో మీరు డ్వాక్రా సంఘం వివరాలన్నీ తెలియజేస్తూ బ్యాంకు వారికి అర్జీ పెట్టుకుంటే 48 గంటల్లో మీకు లోను మీకు వచ్చి పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ లోన్ అనేది మీరు 48 నెలల్లో మీరు చెల్లించవచ్చండి. ఈ లోను 48 నెలల్లో మీరు తిరిగి చెల్లించవచ్చు. దానికి 4% అనేది వడ్డీ వేస్తారు. ఈ 4% వడ్డీ ఆదాయం కూడా గవర్నమెంట్ సంబంధించి వినియోగిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.